మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నా నమస్కారాలు అదేవిధంగా శ్రీ గన్నవరం నియోజకవర్గ కూటమి నాయకులకు నాతో పాటు ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పొలిదల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్ చిత్రం గురించి ఆయన ఆ చిత్రంలో నటించినటువంటి విధానాన్ని బట్టి ఈ భారతదేశ చరిత్రకు అద్దం పట్టేలా హరిహర వీరమ్మలు ప్రదర్శిస్తుంది కాబట్టి ఆ చిత్రాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది కోహనూరు వజ్రం తెలుగువాడి సంపద అని సాటి చెప్పినటువంటి చిత్రం హరిహర వీరమల్లు అయితే భారతదేశ చరిత్రపై అవగాహన లేనటువంటి పీటిఎం వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విమర్శలు చేస్తున్నారో ఈ దేశ చరిత్రను అద్దం పట్టేలా చూపించినటువంటి చిత్రం హరిహర వీరమల్లు దానికి ఒక ఉదాహరణ ఈ దేశ సంపదను అదేవిధంగా పేదవాడి కష్టాన్ని ఏ విధంగా అనేది మా నాయకుడు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్లు పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి విధానం ఇకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది వాళ్ళు నోరు పారేసుకుంటున్నారు మా నాయకుడు చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి ఎందుకంటే ఏ విధమైనటువంటి లేని నీతి నిజాయితీ గల నాయకుడు ఉన్నాడంటే శ్రీ కొన్నిదల్లి పవన్ కళ్యాణ్ గారు ఒకటే అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అటువంటి నాయకుడికి అనుసరులుగా పనిచేయడం కూడా పూర్వజన్మ సుప్రితంగా మేము భావిస్తున్నాం అనిచేత మా నాయకుడు ఏది చేసినా సరే చరిత్ర సృష్టించబడే తప్పించి వేరే విధంగా ఉండదు చరిత్రను తెలియనటువంటి ఈ చరిత్రను సృష్టించలేరని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు అయితే చరిత్ర గురించి ఉండాలి అది తెలిస్తేనే మళ్ళా చరిత్రను సృష్టించడానికి ఒక మార్గం అంచేత మా నాయకుడికి లిక్కర్ స్కామ్ లేదు సిమెంట్ కుంభకాణాలు లేవు అలాగే మీడియా సాక్షి పేపర్లు లేవు అనిచేత ఆయన తన కష్టాన్ని తన కష్టాన్ని నమ్ముకొని ఈ రాష్ట్ర ప్రజలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినటువంటి వ్యక్తి ఆ పోరాటంలోనే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎండగట్టి ఆ నాయకుడిని నిన్ను గద్దె దించుతాను అని చెప్పి శబ్దం చేసి అదే ఏదైతే చెప్పాడో అదే చేసి చూపించి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి నాయకుడు ఏకైక వ్యక్తి శ్రీ కుంతల పవన్ కళ్యాణ్ గారు అటువంటి ముక్కు చోటు వ్యక్తిని మీరు లేనిపోని చోటు మాటలు మాట్లాడి లేనిపోని అభినందనలు వేయటం అనేది తగ్గదని వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిక చేస్తున్నా అయితే ఈ సినిమాలో భారతదేశంలో హిందువులు జీజియా పన్ను కట్టకపోతే వారిని ఎంతో ఘోరంగా యూచించినటువంటి చరిత్ర ఆ రోజులో ఆ రోజు పాలకులు చేసినటువంటి నిరంకుశ పాలననే ఈ సినిమాలో చూపించడం జరిగింది జీజియా పన్ను కట్టాలి లేదంటే మతం మార్చుకోవాలి లేకపోతే చనిపోవాలి మీరు అని ఆనాడు చేసినటువంటి పాలకుల నిరంకుశత్వాన్ని మన నాయకుడు ఈ సినిమాలో చూపించడం జరిగింది దాన్నే కాకుండా మహిళలు పిల్లలు వారిని ఏ విధంగా వేధింపులు గురి చేస్తున్నారో దాన్ని మళ్ళా పేదల యొక్క కష్టాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనే దాన్ని కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది అంతటి గొప్ప వ్యక్తిత్వం కలవటువంటి వ్యక్తిని విమర్శించడం మీకు తగదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం హెచ్చరిక చేస్తాం అయితే హరిహారం వల్ల కేవలం చారిత్రక సినిమే కాదు ఇది పేదల కష్టాన్ని భారతదేశ సంపదను ఎలా దోచుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా చూపించినటువంటి విధానం కాబట్టి ఒకసారి ఈ సినిమాను చూసి మీరు కూడా ధరించాలి అర్థం చేసుకోవాలని మీకు కూడా ఒక సూచన ఇస్తున్నాం అయితే భారతదేశ చరిత్రలో కనీసినటువంటి రికార్డు సృష్టించిన ఈ సినిమా అటువంటి సినిమాని మీరు మీ యొక్క అర్థరహితమైనటువంటి మాటలతోటి విమర్శించడం తగ్గదని వైఎస్ఆర్సీపీ నాయకులకి చెప్పడం జరుగుతుంది ఇది ఈ భారతదేశ చరిత్రలోనే ఎంతో గొప్ప చిత్రం అయితే ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి ఎన్నో అడ్డంకులు జరిగినాయి గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ పెట్టినటువంటి అడ్డంకులకి అధిగమించి తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకి టైం లేక ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన బాధ్యతలు సేకరించిన తర్వాత తను కొంతకాలం దీనికి కేటాయించి ఈ సినిమాని పూర్తి చేసి ఈ ప్రజలకి ఈ రాష్ట్ర ప్రజలకి భారతదేశ ప్రజలకి ఈ సినిమాని అందించడం జరిగింది ఆ క్రమంలో మీరంతా కూడా ఆదరించినటువంటి విధానాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సినిమా విధి విధానాల కారణంగా మా నాయకుడు నిజ జీవితంలో కూడా ఎంతో గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ Terima kasih telah menonton!